మిత్రులారా, ఈ వీడియో దయించి చిన్నపిల్లలు మహిళలు చూడొద్దని ముందే చెప్తున్నా. ఎందుకంటే దీనిలో లకారాలు మకారాలు పక్కా రావచ్చు, పక్కా రావచ్చు. తెలంగాణ ఉద్యమం చేసిన వాడిని, తెలంగాణ ఉద్యమంలోకి వచ్చినప్పుడు, ఉద్యోగాన్ని వదిలి ఉద్యమంలోకి వచ్చినప్పుడు లాఠీ దెబ్బలు తగులుతాయని తెలుసు, బుల్లెట్లు దిగుతాయని తెలుసు, ఉంటే ఉంటా పోతే పోతానే వచ్చిన. ఊర్లల్లో పాత సామెత ఉంటుంది, పిల్లొచ్చినా వట్టాలే పియ్యొచ్చినా వట్టాలి అంటారు కదా. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, నేను ఎన్నుకున్న ధర్మం కోసం, నమ్ముకున్న సిద్ధాంతం కోసం, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం జరంత కఠినంగానే బిహేవ్ చేస్తా, ఏమన్నా కానీ అని చెప్పేసి ఇట్లా కఠినంగా బిహేవ్ చేస్తే ఆ రేవంత్ రెడ్డికి, ఈ చంద్రబాబు నాయుడికి, వాళ్ళ కింద పనిచేసే పేటీఎం కుక్కలకి, తెలంగాణ ద్రోహులకి ఇంకొక జత కలిసింది. ఆమె పేరు కవిత. నిన్న మొన్నటి వరకు లిక్కర్ రాణిగా పిలువబడే కవిత ఇవాళ నుంచి రౌడీ రాణిగా ఆమె తన ఐడెంటిటీని మార్చుకుంది. నాకు తెలుసు ఆమె రౌడీ రాణి అని నాకు తెలుసు. ఆమె ఏ గడ్డ మీద పుట్టిందో నేను గదే గడ్డ మీద పుట్టినా కదా. ఆ రౌడీ రాణి చేష్టలు కూడా ఎట్లుంటాయో మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. మిత్రులారా, ఇది ఒక్కసారి చూడండి. సెప్టెంబర్ 7 నాడు నేనే పోస్ట్ పెట్టిన. పెళ్ళై ఫ్యామిలీ ఉండి రాజకీయంగా పేరు ప్రఖ్యాతి ఉన్నా ఆమె పేరును పెట్టి తప్పుడు సంబంధాలు అంటగట్టి దిగజారి కామెంట్ చేయడాన్ని పూర్తిగా ఖండిస్తున్నా. వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని ఆయన నాకు తెలుసు. ఆయన కోపంలో బాధలో పెట్టిండు, కానీ ఆయన మీద కూడా చర్యలు తీసుకోమని హూందాగా గౌరవంగా మహిళకిచ్చిన రెస్పెక్ట్తో నేను ఈ పోస్ట్ పెట్టినా. ఇది నా వ్యక్తిత్వం. కానీ కవిత పేటిఎం కుక్కలు, కవిత నడిపిస్తున్నటువంటి పేటిఎం కుక్కలు, ఆ లా నా కొడుకులు ఇగో నా గురించి పోస్ట్ పెట్టిర్రు. ఇది చూడరు మిత్రులారా, వాడెవడో పెట్టిండు, వాని సంగతి కూడా చెప్తా. ప్యాకేజ్ పడకపోతే వెంటనే ప్లేట్ ఫిరాయించి నంబర్ 1 చిల్లారగాడు వీడు. బ్యాంకులో తాకట్టు పెట్టిన బంగారం విడిపించకరా అంటే ఏం చేసిందట? బంగారం విడిపించకరా అన్నందుకు భార్యను సిగరెట్ తో కాల్చిన వీడు జర్నలిస్ట్ అంటుండు. ఆకుల శ్రీనివాసరెడ్డి జీవితం మొత్తంలో సిగరెటే కాదు, కనీసం బీడి కూడా తాగలే. నా జీవితం మొత్తంలో సిగరెట్ కాదు, కనీసం బీడి కూడా తాగలే, బీడి కూడా తాగలే. నేను సిగరెట్ తో నా పెళ్ళాన్ని కాల్చిందట. నా పెళ్ళాన్ని కనీసం ఏమే అని కూడానా, ఏమే అని కూడానా. ఈ రెడ్ టీ షర్ట్ వేసుకొని ఎప్పుడు చచ్చిపోయినా సరే ఈ రెడ్ టీ షర్ట్ తో ఉంటే సరిపోతుంది అని చెప్పేసి ఉద్యమ స్ఫూర్తితో ఉన్నోళ్ళం రా మేము. బంగారాలు వేసుకొని డైమండ్లు వేసుకొని తిరిగే డైమండ్ రాన్లం కాదు మేము. బంగారు షాప్లోకి పోయి బంగారం కుదేసుకొని మా అయ్య కడతాడు నన్ను అడుగుతావా, డాటర్ ఆఫ్ ఫైటర్ అని చెప్పే డైలాగులు ఆకుల శ్రీనివాసరెడ్డి ఇంట్లో ఉండయి. నాకు కానీ నా పెళ్ళానికి కానీ బంగారాలు ఉండే రా లోఫర్.
కవిత అప్డేట్లను తీసుకుందాం. ప్యాకేజీ పడకపోతే వెంటనే ప్లేట్ ఫిరాయించే నెంబర్ 1 చిల్లర గాడు. ప్యాకేజ్ ఎవరికి పడాలి? ఎవడిచ్చిండు? రూపాయి బిల్ల మీ అయ్యే లేదు, మీ అయ్యకే నా కుటుంబం సర్వస్వం దారపోసిందని నిరూపిస్తా. పోనీ నువ్వు ఏ రోజన్నా నీ ఇంటికి వచ్చి నీ ఇంట్లో ఛాయ్ తాగినా, నీ ఇంట్లో ఛాయ్ తాగినట్టు, నీ ఇంట్లో ఛాయ్ తాగినట్టు ఒక్క రోజన్నా నువ్వు నిరూపిస్తే, కనీసం ఈ 10 ఏళ్ళల్లా నీకు షేక్ హ్యాండ్ ఇచ్చో లేకపోతే నిన్ను కలిసినట్టో ఒక్కసారన్నా అనిపిస్తావా? 2 సార్లు ఈ 10 ఏళ్ళలో నేను 2 సార్లు కలిసిన, రెండే రెండు సార్లు కలిసిన, కనీసం మాట్లాడలే. అహంకారి పొగరబోతు నువ్వు తెలుసాను. నేను నీ దగ్గర ప్యాకేజ్ తీసుకున్నానా? నీ అయ్యే దగ్గర ప్యాకేజ్ తీసుకున్నానా? మీ బీఆర్ఎస్ పార్టీలో ఏదైనా పదవులు తీసుకున్నానా? బీఆర్ఎస్ పార్టీకి నెత్తురు దార పోసిన. మీ నాయన ఎమ్మెల్యే కావడానికి, మీ నాయన ఇలా Kcr కావడానికి మా ఫ్యామిలీ సర్వస్వం దారపోసింది. 40 సంవత్సరాల నా తల్లి కృషి ఉంది మీ నాయన ఎదుగుదలో. మా అయ్య భుజబలం ఉంది మీ నాయన గెలుపులో. మజాకాడుతున్నావా కవిత? గివా నువ్వు పోస్టులు పెట్టించేది? ఎవడో ఫాల్తు లంచా కొడుకు పెట్టిండంటే నేను పట్టించుకోపోదు. కవిత అప్డేట్స్ అని నీ అప్డేట్స్ నుంచి వచ్చినాయి. ఏం సమాధానం చెప్తావు? నేను అడిగేదానికి ప్రశ్నిస్తుంటే భయం అవుతుందా? బాధ అవుతుందా? ఓ దిక్కు రౌడీలను, గూండాలను, రౌడీ షీటర్లను, ఇంకో దిక్కు ఊరు మొక్కు ముఖం తెలియని, ఎవనికి పుట్టిండో తెలియని లంబడి కొడుకులతోటి నా మీద పోస్టులు పెట్టించుడు. ఇదా కవిత నువ్వు రాజకీయం? తెలంగాణ ఉద్యమానికి మీ నాయనకి అడ్వైజులు చేసిన వి ప్రకాష్ ని చంపుతామని నిర్భయంగా మాట్లాడిన నీ అల్లరి మూకలతోనా నువ్వు రాజకీయం నేర్పేది? తీన్మార్ మల్లి గాని మీద దాడి చేయంగానే రాత్రికి రాత్రే రాజువైనవా? కిరీటం వచ్చిందా? రేవంత్ రెడ్డి హత్యలు చేసుకోమని.